మెగాస్టార్ చిరంజీవి గారు ప్రతి సంవత్సరం తన తల్లి పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఇంట్లో వాళ్ళంతా ఒకే చోట చేరి చిరంజీవి గారి తల్లి అంజనమ్మ పుట్టినరోజు వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సెలబ్రేషన్స్ని చిరంజీవి గారు తన సోషల్ మీడియా వేదికగా ప్రతి సంవత్సరం షేర్ చేస్తూ ఉంటారు. ఈ జనవరి ట్వంటీ నైన్త్న అంజనమ్మ గారి బర్త్డేని సెలబ్రేట్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని రామ్ చరణ్ షూట్ చేశాడు. అలాగే ఆ బర్త్డేకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఉపాసననే దగ్గరుండి చూసుకుంది నానమ్మ అంటూ నానమ్మకి స్వీట్ విషెస్ తెలియజేశాడు రామ్ చరణ్. అలాగే Upasana most discipline and caring నానమ్మ హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ ని తెలియజేసింది. అలాగే చిరంజీవి గారు కూడా ఎమోషనల్ పోస్టుతో తన అమ్మగారి బర్త్డే సెలబ్రేషన్ కి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ విషెస్ ని తెలియజేశారు. మా అమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు, మా ఫ్యామిలీకి హార్ట్ లాంటిది, మా అందరికీ బలం, స్వచ్ఛమైన ప్రేమకు నిదర్శనం, నీ పాదాలకు నమస్కరిస్తూ పుణ్యం చేసుకున్న నీ సంతతి అంటూ పోస్ట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ వీడియో చూసిన వాళ్ళంతా కూడా అంజనమ్మ గారికి విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.